ఇప్పుడు మనం రీసర్వేలో ఎఫ్ఎంబీలు క్యూజెస్లో డ్రా చేస్తాం కదా, దానికన్నా ఈజీగా AutoCADలోనే ఓఆర్ఐ విత్ కోఆర్డినేట్లు అలైన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్లో ఓఆర్ఐ పెట్టుకొని ఎఫ్ఎంబీలో ఎలా డ్రా చేయాలో ఈజీగా తెలుసుకుందాము. ఇప్పుడు క్యూజెస్లో చాలా కష్టం అండి ఎఫ్ఎంబీలో డ్రా చేసుకోవడం. దాంట్లో మీటర్లోనే గీసుకోవాల్సి వస్తుంది. ఏడైతే మనం గంటల్లోనే డైరెక్ట్గా గీసుకొని డ్రా చేసుకోవచ్చు విత్ కోఆర్డినేట్స్తోనే. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ మనం క్యూజెస్ ఓపెన్ చేద్దాం. క్యూజెస్లో ఇవి నా ECW ఫైలు. ECW ఫైల్లో ఏదైనా ఒక రెండు కార్నర్ పాయింట్లు అనేది క్రియేట్ చేసుకోవాలి. పాయింట్ లేయర్లోకి వెళ్ళి పాయింట్లు క్రియేట్ చేసుకోవాలి. ఏదైనా ఒక రెండు కార్నర్, నేను తీసుకున్న కార్నర్ వచ్చేసరికి ఇది ఒక కార్నరు మరియు ఇంకొక కార్నరు, ఈ కార్నర్ తీసుకున్నాను. మనం పాయింట్లు కూడా చాలా జూమ్ చేసుకొని తీసుకోవాలి, అప్పుడే యాక్యురేట్ వస్తుంది. ఏదైనా రెండు కార్నర్ ఫుల్గా జూమ్ చేసి యాక్యురేట్గా పాయింట్లు తీసుకొని ఆ పాయింట్ ఐడీలు ఓపెన్ యాట్రిబ్యూట్ టేబుల్లో Easting వాల్యూ, Northing వాల్యూ ఆ కోఆర్డినేట్లు అనేది తీసుకొని మనం నెక్స్ట్ నేనేం చేస్తున్నా అంటే AutoCADలోకి వెళ్తున్నాను. AutoCADలో ఆ రెండు పాయింట్లు అనేది ఈ పాయింట్ మరియు ఈ పాయింట్, ఆ రెండు పాయింట్లు వేసుకున్నాను. ఈ ECW ఫైల్ ఎలా AutoCADలో తెచ్చుకోవాలంటే ATTACH ఎంటర్, మనకి ఫైల్ ఎక్కడ ఉంటే అక్కడ ఫైల్ ఎంటర్ చేసి ఓకే కొట్టి ఇక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ పేస్ట్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ ECW ఫైల్ అనేది AutoCADలో ఉంది కానీ కోఆర్డినేట్లకి లేదు. ఇప్పుడు ఆ కోఆర్డినేట్కి ఎలా అలైన్ చేయాలంటే ఫస్ట్ ECW ఫైల్ సెలెక్ట్ చేసుకొని AL enter, AL enter తీసుకొని ఈ పాయింట్ అనేది క్యూజెస్లో మనకి ఓఆర్ఏలో ఏ పాయింట్ అనే క్లియర్గా చూసుకున్నాం కదా, సేమ్ అదే పాయింట్కి జూమ్ చేస్తున్నాను. బాగా జూమ్ చేసుకొని ఈ పాయింట్ అన్నమాట, ఈ పాయింట్ తీసుకొని దీనికి అలైన్ చేస్తున్నాను. రెండో పాయింట్ కూడా క్యూజెస్లో మనం ఆ పాయింట్ ఏ పాయింట్ అని చూసుకొని బాగా జూమ్ చేసుకొని ఆ పాయింట్కి అలైన్ చేస్తాను. తీసుకున్నాను, AL enter కొట్టి అలైన్ కొట్టి రెండో పాయింట్ కూడా అలైన్ చేశాను. రైట్ క్లిక్ ఇచ్చి ఎస్ కొడుతున్నాను. ఇప్పుడు ఓఆర్ఐ అనేది విత్ కోఆర్డినేట్కి అలైన్ అయింది. ఇప్పుడు మనం ఆ ఓఆర్ఐని లాక్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నేను విలేజ్ బౌండరీ మొత్తం విలేజ్ ప్రతి ఫీల్డ్ తిరిగి కోఆర్డినేట్లు అనేవి తెచ్చుకున్నాను. ఆ coordinates అనేది మనం AutoCADలో వేసేస్తున్నాను. అది 2 టైప్స్లో వేయచ్చు. ఒకటి ECW format, ECW కాదు ఎక్సెల్ ఫార్మేట్లో ఉంటాయి. ఇంకో రెండోది వచ్చేసరికి CSV format ఒకటి, ఇంకోటి DXF format ఉంటాయి. ఆ రెండు ఎలా వేయాలో చెప్తాను. ఫస్ట్ నేను OS పాయింట్లనే లేయర్ ఆన్ చేసుకొని నెక్స్ట్ అవి ఎక్కడున్నాయి, CSV ఫార్మేట్లో ఇక్కడ ఉంటాయి అన్నీ. ఇవి point ID, northing value, easting value. దీనికి వచ్చేసరికి కోఆర్డినేట్ క్రియేట్ చేయాలి. కోఆర్డినేట్ క్రియేట్ చేయాలంటే ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ఏంటంటే first is equal to easting value select చేసుకోవాలి. తర్వాత అండ్ అండ్ ఈ సింబల్, ఇంచెస్ సింబల్, కామా మళ్ళీ same inches symbol and and symbol. ఇప్పుడు ఇది Northing వాల్యూ. ఇప్పుడు ఎంటర్ కొడతాను. ఇప్పుడు Easting and comma northing value వచ్చేసింది. ఇది కోఆర్డినేట్. దీన్ని డ్రాగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ విలేజ్లో నేను ఓఎస్ పాయింట్లు అన్ని coordinates అన్నీ వచ్చేసాయి. నెక్స్ట్ సేమ్ మొత్తం ఇప్పుడు నేను మొత్తం ఒకేసారి నేను AutoCADలో వేసుకోవాలి కదా, అన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అన్ని పాయింట్లు ఓఎస్ పాయింట్లు సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ C copy చేశాను. ఇప్పుడు నెక్స్ట్ నేను AutoCADలోకి వెళ్తున్నాను. AutoCADలో ఇక్కడ ఓఎస్ పాయింట్ లేయర్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక కమాండ్ యూజ్ చేసుకోవాలి. Multiple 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 enter PO enter. ఇప్పుడు ఇక్కడ పేస్ట్ చేస్తున్నా, రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్. ఇప్పుడు మనకి అవి కనపడలేదు కదా, అంటే ఈ ఓఆర్ఐ వెనక ఉన్నాయి. ఇప్పుడు ఓఆర్ఐ పైన ఉంది, బ్యాక్గ్రౌండ్లో మనకి ఆ పాయింట్స్ అనేవి ఉన్నాయి. అవి కనపడాలంటే ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు అవి పైకి రావాలంటే ఒకటి మనం చేయాలండి. ఫస్ట్ మనం ఓఆర్ఐని సెలెక్ట్ చేసి ఓఆర్ఐని సెలెక్ట్ చేసి DR enter B enter. ఇప్పుడు ఓఆర్ఐ బ్యాక్ వెళ్ళిపోయింది, పాయింట్లన్నీ పైకి వచ్చేసినాయి. ఇలా ఓఎస్ పాయింట్లన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు మనం ECW ఫైలు కరెక్ట్గా కోఆర్డినేట్కి అలైన్ అయిందా లేదని క్రాస్ చెక్ చేసుకోవడానికి నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఓఎస్ పాయింట్ ఉంది చూడండి, నేను తెచ్చిన పాయింట్ ఓఎస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఇదే. ఇప్పుడు మనకి ECW ఫైల్ అనేది 100% కోఆర్డినేట్కి అలైన్ అయింది. ఇప్పుడు మనం ECW ఫైల్ని లాక్ చేసేసాను. ఓకేనా. నెక్స్ట్ మనం ఇంకొక పద్ధతి కూడా ఉందన్నమాట ఓఎస్ని తెచ్చుకునేది. అది ఎలా అంటే మనకి డిఎక్స్ఎఫ్ ఫార్మేట్ ఉంటుంది. డిఎక్స్ఎఫ్ ఫార్మేట్లో నాకు ఆ ఓఎస్లు అనేది నేను తెచ్చుకున్నాను. అది ఎలా అంటే ఇక్కడ అన్నీ ఉంటాయి, జెడ్ ఎంటర్ ఏ ఎంటర్. ఇవి నేను తెచ్చుకున్న విలేజ్ మొత్తం తెచ్చుకున్న కోఆర్డినేట్ పాయింట్లు అనేది సరిగ్గా కనపడటం లేదు కదా. డిడిపి టైప్ ఎంటర్ ఇది పెట్టుకొని ఒక 15 వాల్యూ ఇస్తున్నాను. ఓకే కొట్టాను. ఇది coordinates అండి. నేను ఇది డిఎక్స్ఎఫ్ ఫార్మేట్. ఈ డిఎక్స్ఎఫ్ ఫార్మేట్లో ఉన్నాయి డైరెక్ట్గా అక్కడ ఓఆర్ఐలో ఎలా వేసుకోవాలంటే టోటల్గా సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ సి కొట్టేసి మళ్ళీ మన ఈ ఫైల్లోకి మనం గీసే ఫైల్లోకి వెళ్ళి రైట్ క్లిక్ ఇచ్చి క్లిక్ బోర్డ్లో paste to original coordinates ఉంది కదా, ఒరిజినల్ coordinates పెడితే వచ్చేస్తాయి సేమ్ అయ్యే పాయింట్లు. చూడండి పడిపోయినాయి, సేమ్ అదే పాయింట్లు పడిపోయినాయి. ఇప్పుడు దాంతోపాటు నెంబరింగ్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. మనం చూడండి సేమ్ అదే పాయింట్లు పడిపోయినాయి. ఓకేనా. అలా అయినా తెచ్చుకోవచ్చు, ఇలా అయినా తెచ్చుకోవచ్చు. ఈ టూ టైప్స్లో ఎలా అయినా తెచ్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కోఆర్డినేట్లు బేస్ చేసుకొని నేను ఎఫ్ఎంబిలో డ్రా చేస్తాను. అది ఎలానో చూపిస్తాను. ఇది ఓఎస్ పాయింట్ అండి. fmb ఈ కోఆర్డినేట్ అనేది ఏ ఎఫ్ఎంబికి సంబంధించిన కోఆర్డినేటో తెలుసుకోవాలంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు క్యూజెస్లో ECW ఫైల్ వేసుకొని కేఎంఎల్ వేసుకుంటాం కదా, అది ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసరికి ఈ కోఆర్డినేట్ వచ్చేసరికి 62వ ఎఫ్ఎంబికి సంబంధించిన కోఆర్డినేట్. ఇప్పుడు నేను ఫస్ట్ మనం దీన్ని ఏం చేయాలి, ఫస్ట్ నేను స్కేల్కి చేస్తానండి. డైరెక్ట్గా నేను గంటర్ లింక్లోనే డ్రా చేస్తాను. అది ఎలా అంటే ఫస్ట్ మనం ఎక్కడెక్కడ లాక్ పెట్టుకున్నామో అవన్నీ లాకులు తీసేసేయాలి.
లాక్ తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని స్కేల్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ చేసే ముందుగా ఏదైనా ఒక పాయింట్ మనం బేస్ పాయింట్గా తీసుకోవాలి. నేను ఈ బాటమ్ రైట్ కార్నర్ అనేది బేస్ పాయింట్గా తీసుకుంటున్నాను. మొత్తం సెలెక్ట్ చేస్తున్నాను. Right click, scale. ఇప్పుడు మీటర్లో ఉంది కదా, నేను గంటల్లో డ్రా చేయాలి. ఈజీగా గంటల్లో డ్రా చేసుకోవాలంటే ఇది ఎండ్ పాయింట్ అనేది బేస్ పాయింట్గా, మెయిన్ పాయింట్గా తీసుకుంటున్నాను. స్కేల్ ఇప్పుడు మీటర్లో ఉండేది 5 టైమ్స్ చేస్తే మెట్రిక్లో వస్తుంది. మెట్రిక్ లింక్లో ఇంటూ 5 కొడుతున్నాను. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మనకి మొత్తం మెట్రిక్ లింక్లో వచ్చేసింది. నాకు fmb ఉండేది మొత్తం gunter లింక్లో కాబట్టి మళ్ళీ స్కేల్ చేయాలన్నమాట. ఏంటి, మళ్ళీ సెలెక్ట్ చేసుకొని స్కేల్ చేస్తున్నాను. gunter లింక్లోకి చేంజ్ కావాలంటే మళ్ళీ స్కేల్ తీసుకొని ఇదే బేస్ పాయింట్ తీసుకొని 1/1.00584 అప్పుడు gunter లింక్లో మారిద్ది. అంటే 0.994193907579734351 అండ్ ఇప్పుడు మనకి ఇదంతా gunter లింక్లోకి మారిపోయింది స్కేల్ అనేది. ఇప్పుడు మనకి పాయింట్లు అనేది చిన్నగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం పెంచుకుందాము. డిడిపి టైప్ ఎంటర్, ఒక 20 పెట్టుకుంటాను. ఓకేనా. ఇప్పుడు ఈ fmb అనేది 62, ఇది 60, 63. ఇప్పుడు నేను fmb open చేస్తాను. ఇప్పుడు fmb ఎలా డ్రా చేయాలో చూపిస్తాను. ఈ సర్వే నెంబర్ అనేది 63 అండి. ఇప్పుడు ఈ పాయింట్ ఈ పాయింట్ ఉంది నాకు, ఓఎస్ ఈ పాయింట్ ఈ పాయింట్, ఈ ఎఫ్ఎంబిలో ఈ పాయింట్ ఈ పాయింట్ 566 మెజర్మెంటు. ఒకసారి చెక్ చేస్తాను మెజర్మెంటు ఎంత వచ్చిందంటే 566.97, అంటే అలవెన్స్లోనే ఉంది. అంటే ఈ ఓఎస్ అనేది కరెక్ట్. నేను డైరెక్ట్గా ఎల్ ఎంటర్ పాయింట్ తీసుకొని దీనికి డ్రా చేసేసాను, ఎంటర్ కొట్టాను. ఇప్పుడు నాకు ఈ పాయింట్ కావాలి, ఈ పాయింట్ కావాలి. ఇప్పుడు 1106 సర్కిల్ వేస్తున్నాను. ఇక్కడ నుండి 1106, 1100 6 వేసాను. ఇక్కడ నుండి 918, ఇక్కడ నుండి ఇక్కడికి 918. సి ఎంటర్, ఇక్కడ ఓఎస్ పాయింట్ కదా, ఓఎస్కి సరిగ్గా మ్యాచ్ కాలేదు, మనం మ్యాచ్ చేసుకోవాలి. సి ఎంటర్, జూమ్ చేసుకొని మనం పాయింట్ పెట్టుకోవాలి. సి ఎంటర్ 918 నాకు ఇక్కడ పడింది, అంటే గట్టుకు మ్యాచ్ అయింది కాబట్టి okay. PO enter, point పెట్టేస్తున్నాను. ఓకే, డిలీట్ చేశాను. ఎల్ ఎంటర్, మళ్ళీ పాయింట్ జూమ్ చేసుకొని పాయింట్ పెట్టుకొని మెజర్మెంట్ లైన్ పాయింట్. ఓకే, ఇప్పుడు పైకి ఎంత ఉంది దీంట్లో? 545. మళ్ళీ AutoCADలో సి ఎంటర్, జూమ్ చేసుకొని పాయింట్ సెలెక్ట్ చేసుకొని 545, 545. ఇదంతా gunter లింక్లోనే డైరెక్ట్గా గీసేస్తానండి. 545 అక్కడ టాప్ మెజర్మెంట్ అంతా 927 links, gunter links. C enter, మళ్ళీ ఇలా సెలెక్ట్ చేసుకొని 927. ఇప్పుడు పిఓ ఎంటర్, పిఓ ఎంటర్, ఇక్కడ పాయింట్. అంటే గట్టి కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నట్టు మనకి తెలిసిద్ది బ్యాక్గ్రౌండ్లో ఓఆర్ఐ పెట్టుకుంటే. డిలీట్ చేస్తున్నాం. ఎల్ ఎంటర్, డ్రా చేసేస్తున్నా పాయింట్ టు పాయింట్. ఇప్పుడు మనకి 63 అనేది డ్రా చేసాను. ఇప్పుడు ఒకసారి ఏరియా చూద్దాం. ఏరియా చూడడానికి AREA enter.
ఇది వచ్చేసరికి gunter లింక్ స్క్వేర్లో వస్తుంది. ఓకే, ఇలా fmb draw చేసుకోవచ్చు. నెక్స్ట్ కింద fmb కూడా డ్రా చేసుకొని ఇంక ఇలా ఓఎస్ బేస్ చేసుకొని మొత్తం ఎఫ్ఎంబీలు అన్నీ డ్రా చేసుకొని మనం తర్వాత మళ్ళీ స్కేల్ చేస్తాము. ఎఫ్ఎంబీలు అన్నీ ఎలా డ్రా చేస్తానో నేను డ్రా చేసి మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మనం ఓఎస్ పాయింట్లు ఎలా వేసుకోవాలి, ECW ఫైల్ ఎలా అలైన్ చేసుకోవాలి, ఆ ECW ఫైల్ అనేది కోఆర్డినేట్లకి ఉందా లేదా, ఆ తర్వాత gunter లింక్లోకి మనం డ్రా చేయడానికి ఎలా స్కేల్ చేయాలని నేర్చుకున్నాం.